RGV Ram Gopal Varma ప్రస్తుతం పరారీలో ఉన్నాడని చెప్పి పోలీసుల యొక్క మాట. చాలామంది సామాన్యులు కూడా మాట ఏంటంటే RGV పరారీలో ఉన్నాడు, ప్రస్తుతం ఎక్కడున్నాడో తెలియదు, తన డెన్లో లేడు, పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే పారిపోయాడు, అక్కడి నుంచి లేడని చెప్పి పోలీసుల యొక్క వాదన, కొంతమంది వాదన. అయితే ram gopal varma గత కొన్ని రోజులు బట్టి ఆ పరారీలో ఉన్న దగ్గర నుంచి ఈ రోజు వరకు సుమారు ఆరు ఏడు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. అంటే ఆయన ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, నేను పలానా చోట ఉన్నాను, దమ్ముంటే అరెస్ట్ చేయండి అని చెప్పి సవాల్ విసురుతున్నాడు. అంటే పోలీసుల యొక్క అసమర్థత అంటారా, లేదంటే ఏం జరుగుతుందని ఈ రాజకీయ కోణం బట్టి ఏంటి అసలు విషయం ఏంటి ఇది?
అంటే ఇక్కడ చట్టం తన పని చేసు తన పని తాను చేసుకుంటూ పోద్ది అనేది సామెత. సో ఈరోజు media fourth pillar of the society. R G V అనే అతను ఏ విధంగా పోస్టులు పెట్టాడు అంటే, ఈరోజు వాళ్ళు టీ టీడీపీ నాయకులను లేదంటే జనసేన నాయకులను తిట్టాడని నేను మాట్లాడట్లేదు. మనం ఒక సామాన్యుడిగా లేదంటే ఒక మిడిల్ పర్సన్గా మనం మన ఆలోచన మన మనసుతో ఆలోచిద్దాం. ఇప్పుడు ఇలా అనుకో అన్నానని అనుకోవద్దు, మీ ఇంట్లో మీ అమ్మనో మీ అక్కనో అంటే మీకు కోపం రాదండి. ఇప్పుడు నువ్వు చేసే పని, నువ్వు పని తప్పు చేస్తున్నావు, ఇలా కాదు చేయాల్సింది, ఇంకోలాగా చెయ్యి, లేదంటే ఆ తప్పు మీద నీకు నోటుకొచ్చినట్టు మాట్లాడు నువ్వు చేసే పని మీద. దాని గురించి అది నీ ఏదైతే వర్క్కి సంబంధించి మాట్లాడతావు కాబట్టి అది ఆ వర్క్ పరంగా చూసుకుంటారు. ఇంట్లో మీ అమ్మని, మీ చెల్లిని, మీ అక్కని కూడా అంటే ఎవరిని ఊరుకుంటారా? అసలే భ్రష్టు పట్టిపోయింది గత ఐదేళ్లలో. ఆ కంపు నోళ్లతో రాష్ట్రాన్ని కంపు చేసేసారు. ఇప్పుడు అలాంటి అదవులు క్షమించాలి ఆ మాటలు వస్తున్నందుకు, ఎందుకంటే గత ఐదేళ్ళలో చూసాం కదా వాళ్ళ భాష, ఆ భాష మాకు కూడా అలవాటు అయిపోయింది. సో అలాంటి వాళ్ళతో సినిమాలు తీయించి మా అసలు మొన్న కూడా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అసలు నా మనస్సాక్షితో నేను మాట్లాడాలంటే అలాంటి ఎదవల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. బట్ మీరు అడిగారు కాబట్టి మీడియాకి కూడా ఒక బాధ్యత ఉంది కదా. ఒక మనిషి తప్పు చేశాడు, లేదా వాళ్ళ గురించి పోలీసులు ఎతుకుతున్నారు, ఎతుకుతున్నప్పుడు పోలీసులు సహకరించాల్సిన మినిమం రెస్పాన్సిబిలిటీ మీడియా మీద ఉందా లేదా? అంటే నేను కూడా ఒకప్పుడు మీడియాలో పనిచేశాను. సో మరి నువ్వు మీడియాలో పనిచేసి మీడియాకే మీడియాని ఇలా అంటావేంటని కూడా మీరు అనొచ్చు. తప్పు చేసినప్పుడు తమ్ముడైనా తనోడైనా ఒకేలాగా స్పందించడం అనేది నా హాబీ. సో నేను ఆ విధంగానే ఇప్పుడు మాట్లాడదలుచుకున్నా. ram gopal varma అనే వ్యక్తి చీడపురుగండి. మాట నేను ఫస్ట్ ఇంటర్వ్యూ చూశాను, తర్వాత మీరు అన్న నేను చూడలేదు, కానీ ఫస్ట్ ఇంటర్వ్యూలో మాత్రం ఏదంటే మేకపోతే గాంభీర్యం అంటారు చూసారా, ఆ విధంగా నేను ఎవరికీ భయపడలేదు, నేను భయపడను, నేను తప్పు చేస్తే నా వల్ల బాధపడిన వాళ్ళు కంప్లైంట్ ఇవ్వకుండా ఎవరో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అంటే వాళ్ళకి ఆరు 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 నెలల్లో సంథింగ్ ఎంత టైం చెప్పాడు అంటే ఇప్పుడు జ్ఞానోదయం అయిందా, ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాయా, ఎక్కడో అంటే ఎక్కడో కేసు పెట్టడం ఏంటి అనేది ram gopal varma వెర్షను. అండ్ ఇంకో పాయింట్ కూడా ఆయన లేవనెత్తారు అక్కడ, పోలీసులు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అనేది మీడియా కథనం అనేది ఆయన అంటా ఉన్నారు. ఈరోజు ఆ మీడియానే ఉపయోగించుకుని తప్పు ఇచ్చుకుని తిరుగుతూ ఉన్నాడు ఈ మనిషి. మళ్ళీ మీడియానే తన మీద తప్పుడు ప్రచారం చేస్తూ ఉందని అంటా ఉన్నాడు. అంటే రెండు నాలుకల విధానం ఏంటనేది ఇక్కడ అర్థమైంది కదా. అలాంటి వ్యక్తుల గురించి మనం ఇలా డిబేట్లు పెట్టుకుని ప్రజలకు ఉపన్యాసాలు ఇచ్చినా, అంటే మేబీ సినిమాల పరంగా ఆయన అంటే అభిమానం, ఆయన అంటే ఇష్టం ఉన్న వ్యక్తులు ఉండొచ్చు, ఇలాంటి మాటలకు బాధ కలిగించవచ్చు. కానీ మీరు మీకు కూడా మనస్సాక్షి ఉంటుంది. రేపు మీ అమ్మనో మీ చెల్లినో మీ అక్కనో ఉద్దేశిస్తూ ఏదో సినిమా తీస్తాడు, లేదా ఏదో కామెంట్ చేస్తాడు, అప్పుడు కూడా ఎలాగే ఊరుకుంటారా? మేబీ మీ స్వామి భక్తుని నిరూపించుకోవడం కోసం మీరు అలా చేస్తారేమో కానీ నాలాంటాడైతే చేయడండి అట్లాగా. ఈరోజు నారా లోకేష్ అయినా కావచ్చు, చంద్రబాబు నాయుడు అయినా కావచ్చు, పవన్ కళ్యాణ్ అయినా కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి అయినా కావచ్చు, ఎవరైనా మనిషే. ఈ భూమి మీద పుట్టినందుకు జగన్మోహన్ రెడ్డికి ఎంత హక్కు ఉందో, రామ్ గోపాల్ వర్మకి ఎంత హక్కు ఉందో, చంద్రబాబు నాయుడికి, లోకేష్కి లేదా ఈ లలిన్కి అంతే హక్కు ఉంది. మరీ ముఖ్యంగా రాజ్యాంగం వాక్ స్వతంత్రం అని ఒక అంశాన్ని కల్పించింది, ఒక హక్కును కల్పించింది. వాక్ స్వతంత్రం అంటే ఎట్లా ఉండాలండి? ప్రభుత్వ విధి విధానాల మీద ప్రశ్నించాలి. ప్రభుత్వం ఏదన్నా తప్పు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావు, దాన్ని సరి చేసుకో, ప్రజలకి ఇలా చేస్తే మంచిది, అలా చేస్తే తప్పు అనే విధంగా ప్రశ్నించాలి. లేదంటే ఒక రాజకీయ నాయకుడు తప్పు చేస్తున్నాడంటే ఆ రాజకీయ నాయకుడి వల్ల సొసైటీ ఈ విధంగా ఇబ్బంది పడుతుంది, అలాంటి వ్యక్తుల్ని బహిష్కరించాల్సిన అవసరం ఉందనే అంశం మీద మాట్లాడాలి. లేదా వాటి మీద నీ వాక్ స్వతంత్రాన్ని నిరూపించుకోవాలి. అది మానేసి వెన్నుపోటు పొడిచాడో సరే, వెన్నుపోటు పొడిచాడో చచ్చాడో తర్వాత అంశం. ఆ భార్య పలానోళ్ళ భార్య పలానోళ్ళతో తిరుగుతుంది, లేదంటే నువ్వు నీ కొడుకు నీకు పుట్టలేదు పలానోళ్ళకు పుట్టాడు, ఏంటండి ఈ అంశాలు? లేదంటే నీకు ముగ్గురు పెళ్ళాలు, సంవత్సరానికి ఒక పెళ్ళాన్ని మారుస్తారు. ఈవెన్ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఈ విధంగా మాట్లాడాడే, ఎటుపోతుంది సమాజం? అంటే ఈరోజు రామ్ గోపాల్ వర్మ మీద కంప్లైంట్లు రేజ్ చేశారు, ఆయన కోసం పోలీసులు తిరుగుతూ ఉన్నారు. లేదా పోసాని కృష్ణమురళి భయపడి ముందే తప్పుకున్నాడు. శ్రీరెడ్డి లాంటి వాళ్ళైతే సారీలు అంటూ క్షమాపణలు అంటూ కూడా వీడియోలు వదిలేరు. ఇంకా మరి కొంతమంది అసలు మెయిన్ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాడు ఎక్కడున్నాడో కూడా తెలీదు. ఆయన కొడుకు భార్గవరెడ్డి అసలు సోషల్ మీడియా మొత్తాన్ని తన చేతుల్లో తిప్పుకొని నడిపించిన వ్యక్తి, ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. అవినాష్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళందరి మీద కేసులు పెట్టారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కడ పెట్టారండి కేసు? నేను పవన్ కళ్యాణ్ అభిమాని అయితే కాదండి, నేను ఈ విధంగా చెప్తున్నా, ఈ సందర్భంగా చెప్తున్నా. మరి పవన్ కళ్యాణ్ ఉద్దేశిస్తూ పెళ్ళాల అంశాన్ని జగన్మోహన్ రెడ్డి నోటితో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా, సారీ ఇక్కడ పెళ్ళాలనే వర్డ్ వాడినందుకు, కానీ ఆయన మాట్లాడాడు కదా, మరి ఆయన మీద ఏది కేసు? చంద్రబాబు నాయుడు గారిని కూడా వ్యక్తిగతంగా ఆయన విమర్శించాడు ఎన్నో సందర్భాల్లో, మరి ఆయన మీద ఏది కేసు? అంటే ఇక్కడ అసలు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ కోసం కొట్టుకునే వాళ్ళే సర్వనాశనం అవుతున్నారు. ఈరోజు రామ్ గోపాల్ వర్మ పరిస్థితి ఏంటి? అమ్మో జగన్మోహన్ రెడ్డి దేవుడు, సూర్యుడు, పోటుగాడు, తురుము అని చెప్పి హై హైప్ లేపాడు. ఈరోజు అదే రామ్ గోపాల్ వర్మ ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు. కానీ మీడియా ముందుకు వచ్చి మేకపోతు గాంభీర్యం, నేను ఎవరికీ భయపడలేదు. భయపడినోడు అయితే బయటికి రా, పోలీసులు అడుగుతూ వచ్చి పోలీసుల దగ్గర వాళ్ళకి కనిపించి వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పు. అది మానేసి కోర్టులో సరే బెయిల్ పిటిషన్ వేసుకున్నావు, అది కోర్టు పరిధిలో ఉంది, అది కోర్టు చూసుకుంటుంది. నువ్వు తప్పు చేయనప్పుడు, నువ్వు భయపడినప్పుడు ఇల్లయ్యా, మీ పోలీసులు నీ కోసం హైదరాబాద్లో దాదాపు వారం రోజుల నుంచి మకాం వేసి కూర్చున్నారని చెప్పి మీడియాలో చూస్తున్నాం కదా. నువ్వే అంటున్నావు వాళ్ళు ఎవరూ అరెస్ట్ చేయడానికి రాలేదని. మరి అలాంటప్పుడు నీకు భయం ఎందుకు? ఇల్లు వాళ్ళ దగ్గర కూర్చో, వాళ్ళు ఏం అడుగుతారో సమాధానం చెప్పు. సో ఆ సమాధానాలు సాటిస్ఫై అయ్యారనుకో నిన్ను బయటకు పంపిస్తారు. లేదు నువ్వు తప్పు చేసావని తేలిందనుకో కోర్టులో హాజరుపరుస్తారు. అదే జరుగుద్ది. అంతేగాని మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లాగా మీ ఎంపీనే తీసుకెళ్ళి కాళ్ళ మీద కాళ్ళ మీద కొట్టి ఆయన్ని ఈవెన్ చంపేయడానికి ఏ విధంగా ప్రయత్నించారో కూడా రామ్ ఈరోజు రఘురామ కృష్ణరాజు గారు చెప్తా ఉన్నారు. ఆ విధంగా అయితే ఈ కూటమి ప్రభుత్వంలో జరగదు. పోలీసు వ్యవస్థ సరైన దారిలో వెళ్తుందని నేనైతే అనుకుంటున్నా. ఇప్పుడు అంటే అందరూ వెళ్తున్నారంటే అందరూ వెళ్ళట్లే. ఇప్పటికీ ఆ పార్టీ కొమ్మగాసే వాళ్ళు ఉన్నారు. మన ఎగ్జాంపుల్ ఈ మధ్య కాకినాడ పోర్ట్లో బియ్యం ఏదైతే రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారో ఆ సమయంలో చూసాం. అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. సో పనిచేస్తున్న నిజాయితీ పరులైన పోలీసులకైనా మనం సహకరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నా మీద కూడా రెండు కేసులు పెట్టారండి గత ప్రభుత్వంలో. ఎందుకు పెట్టారు అంటే మా ఎమ్మెల్యే మీద నేను ప్రశ్నించా, ఏమని, ఇక్కడ అభివృద్ధి లేదు, పలానా అంశం లేదు, నువ్వేమో లండన్లో కూర్చుని నేను విజయవాడ వెళ్ళాను లేదా హైదరాబాద్ వెళ్ళానని చెప్పుకుంటావేంటయ్యా, నీ వెనకేమో నీ కులాన్ని తిప్పుకుంటున్నావు అని చెప్పి ఒక ప్రశ్నించా. అందులో ఎక్కడ నేను పర్సనల్ విషయాలు వెళ్ళలేదు కదా. సో దాని మీద నా ఇంటికి పోలీసులు పంపించి నా మీద దౌర్జన్యం చేశారు. ఆ అంశం అయిపోయింది. తర్వాత వేరే వ్యక్తిని స్టేషన్కి తీసుకెళ్తే అతని కోసం మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం మాట్లాడి తీసుకురావడానికని మా సీనియర్ నాయకులతో కలిసి. అక్కడ అందరినీ వదిలేసి మా ఊరు వ్యక్తుల మీద దాంట్లో నన్ను ఏ టూ కింద ఒక కేసులో పెట్టి, ఇంకో కేసులో అయితే ఏకంగా ఎస్ఐ గారు చెయ్యి ఎరగొట్టేసినట్టుగా కేసు పెట్టారు. అసలు ఆ ఎస్ఐ గారు మొహమే నాకు తెలియదు. సో ఇలా ఉంది గత ప్రభుత్వంలో. ఇప్పుడు నిన్ను చక్కగా మర్యాదగా మీకులేక అర్ధరాత్రి కాకుండా పగటిపూటే జనాలందరూ చూస్తుండగానే పోలీసులు మీ ఇళ్ళకి వస్తూ ఉన్నారు, తప్పు చేసిన వాళ్ళ ఇళ్ళకే, తప్పుడు మాటలు మాట్లాడిన వాళ్ళ ఇళ్ళకే మరీ ముఖ్యంగా. సో వాళ్ళు అంత మర్యాదగా వస్తున్నప్పుడు మీరు అంతే మర్యాదగా సహకరించాలి. సహకరిస్తేనే మీరు భయపడలేదని అనుకుంటాం రామ్ గోపాల్ వర్మ. మీరు ఎక్కడో కూర్చుని ఆరేడు ఇంటర్వ్యూలు ఇచ్చేసి నేను భయపడలేదన్నంత మాత్రాన జనాలు అంత పిచ్చోళ్ళ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు ఇచ్చే ఇవ్వడానికి? నీలాంటి వాళ్ళని ఇంతమందిని చూశారు, నువ్వు కూడా అందులో ఒకడివి. సో రామ్ గోపాల్ వర్మ గురించి ఇంతకన్నా మనం ఎక్కువ మాట్లాడుకోవడం కూడా అనవసరం.